Hi guys, welcome to my channel. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే,
So hi guys, welcome back to another video. And చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ అయితే చేయట్లేదు. తప్పకుండా ఈ వీడియోకి నేను 1000 లైక్ టార్గెట్ పెట్టాను, ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నా కూడా అండ్ నోటిఫికేషన్ అయితే చాలామందికి వెళ్ళటం లేదు. తప్పకుండా బెల్ ఐకన్ మీద క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. సో రీసెంట్గా అయితే మనకి అండ్ వాలంటీర్స్ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పారు మనకి వీరాంజనేయ స్వామి గారు మంత్రి. సో ఏంటంటే వైసీపీ నేతలు తమతో బలవంతంగా రాజీనామా చేయించారంటూ మరిపెడుతున్న వాలంటీర్లందరికీ కూడా మంత్రి అచ్చెన్నాయుడు కీలక సూచనలు అయితే చేశారు. మీతో ఎవరైతే బలవంతంగా రాజీనామా చేయించారో వారిపై స్థానికంగా అండ్ పోలీస్ కంప్లైంట్ అయితే ఇవ్వమంటున్నారు. అండ్ వైసీపీ నేతలు ఎవరైతే ఉన్నారో, అప్పటి వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎవరైతే రాజీనామా చేశారో వాళ్ళందరూ కూడా మీ యొక్క పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో దగ్గరలో మీరు కంప్లైంట్ అయితే రైజ్ చేయండి. రైజ్ చేసిన తర్వాత మాకైతే దాన్ని ఇన్ఫర్మేషన్ చేస్తే మేము తప్పకుండా వాళ్ళని తప్పకుండా రాజీనామా చేసే పత్రాలను రద్దు చేసి ఎవరైతే రాజీనామా చేశారో వాలంటీర్స్ అందరికీ కూడా మళ్ళీ రిటర్న్ అయితే వీళ్ళకి అండ్ మళ్ళీ వాలంటరీ జాబ్ చేసుకునేలా వీలు కల్పిస్తామని అయితే క్లారిటీ అయితే ఇచ్చారు. సో ఎవరైతే రాజీనామా చేయలేని వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నెక్స్ట్ మంత్ 1వ తారీఖుల్లో అండ్ పెన్షన్స్ అయితే పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉండాలని అయితే క్లారిటీ అయితే ఇచ్చేశారు. అయితే ఇప్పటివరకు ఎవరైతే రాజీనామా చేయలేని వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా సచివాలయం స్టాఫ్తో కలిసి ఈ పెన్షన్స్ అనేవి నెక్స్ట్ మంత్ 1 తారీఖుల్లో అందరూ పంపిణీ చేయాలైతే అండ్ చెప్పడం అయితే జరిగింది. సో ఇది గైస్ ఓవరాల్గా అయితే క్లారిటీ ఇచ్చాను అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye. జై హింద్.